ఆ జాతిపితకు మందు వాసన పడతదా గుజరాత్లోనే మందు బందు ఆ జాతిపిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు నిరాడంబరంగా ఉన్నాడు మరి ఈ జాతిపిత వాసన లేకుంటే నిద్ర లేస్తాడా ఆ జాతిపిత ఎక్కడా ఈ జాతిపిత ఎక్కడా ఆ జాతిపిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌజ్ ఈ జాతి జాతిపిత గారు ఈయన పిత ఎట్లయితాడని నేను అడుగుతున్నా అసలు పోల్చుకోవడానికి పొంతన ఉండాలి కదా పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతోని నక్క పులి అయిపోతుందా పిత అంటే ఎవరు కొండ లక్ష్మణ్ బాబుజీ జాతి పిత అంటే ఎవరు ప్రొఫెసర్ జయశంకర్ పిత ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము స్వతంత్రం కోసము తెలంగాణ రాష్ట్రం కోసం కొండ లక్ష్మణ్ బాపూజీను ప్రొఫెసర్ జైశంకర్ తెలంగాణకు పిత అవుతాడు తప్పితే నోరు ధరిస్తే అబద్దాలు చెప్పేటోడు తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాడు వందల ఎకరాల ఫామ్ హౌజ్ కట్టుకున్నాడు లక్ష కోట్ల రూపాయలు సంపోధించుకున్నాడు టీవీలు పేపర్లు పెట్టుకుని అబద్దాలను విష ప్రచారం చేసేటోడు తెలంగాణ జాతిపిత ఎట్లయితాడని తాటి చెట్టు లాగా పెరిగినాయన నేను అడుగుతున్నా ఇవాళ నేను ఇక్కడ ఉన్న యువకుల్ని కూడా అడుగుతున్నా ఎవడయా జాతిపిత తెలంగాణకు తాగుబోతాడు జాతి